పది రోజుల నుంచి వైసీపీలోని చిల్లర బ్యాచ్ సోషల్ మీడియా వేదిక ద్వారా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలని అన్ని రకాలుగా కూడా నన్ను టార్గెట్ చేస్తుంటే మా నా లిమిట్స్ పరిధిలోని టూ టౌన్ సీఐ గారికి, రాజారెడ్డి గారికి ఇప్పుడే కంప్లైంట్ ఇచ్చాము. తగు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రోజు రోజుకు మితిమీరిపోతున్నారు, అంటే జీర్ణించుకోలేక. అదేవిధంగా ఏ ఆనాడు అన్నా క్యాంటీన్లు మూసేసినారు. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారు మీరు తెచ్చిన మెడికల్ కాలేజీని మూయలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మెడికల్ కాలేజీను ప్ర పీపీఆర్ పద్ధతిలో నడపాలని మాత్రమే మేము కోరుకున్నాం. అదేవిధంగా నువ్వు జిల్లా రాయచోటికి పోతా అంటే ఏం చేస్తున్నావు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, ద్వారకనాథ్ రెడ్డి నెంబర్ టూ అంటారు కదా మీరు, సీఎం తర్వాత సీఎం అన్నోళ్ళు జిల్లా రాయచోటికి పోతా అంటే ఆ రోజు ఏమన్నా గాజులు దొడుక్కొని కూర్చున్నారని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఇంకైనా రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలా, ఈ వైసీపీ వాళ్ళు చేసినటువంటి ఈ దొంగ నాటకాన్ని ఇంకైనా గమనించండి. ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే వైజాగ్లో సమ్మిట్ పెట్టి పదహారు లక్షల కోట్లు పెట్టుబడిని తెచ్చిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారిది, మా లోకేష్ గారిది. అదేవిధంగా సూపర్ సిక్స్ హామీలు చెప్పాం, అన్నీ కూడా చేస్తూ పోతున్నాం. ఏది లేక వీళ్ళు మెడికల్ కాలేజీలు ఒకటే పట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లి జిల్లా చేయబోతున్నాం, అదేవిధంగా మదనపల్లి మెడికల్ కాలేజ్ కూడా నిర్మించబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కంప్లైంట్ ఏమని ఇచ్చారు? మెయిన్
కంప్లైంట్ ఈ తంబలపల్లి నియోజకవర్గంలో సోషల్ మీడియా వేదికగా దాదాపు ఒక ముప్పై మంది ఒక పదహైదు రోజుల నుంచి చిల్లరగాయంగా చేస్తుంటే ఆ ముప్పై మంది మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే సిఐ గారు క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. మెడికల్ కాలేజీలు ఏదైతే కట్టదలుచుకున్నారో దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ పోరాటాలు, అదేవిధంగా కోటి సంతకాల సేకరణ ఇవన్నీ వేస్ట్ పని చేస్తున్నాయి. ఎందుకంటే నేను పులివెందుల ఎమ్మెల్యే ఒకటే క్వశ్చన్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డిని, పదిహేడు మెడికల్ కాలేజీలు నీ హయాంలో కట్టి శాంక్షన్ వచ్చినప్పుడు నువ్వు పులివెందుల్లో మాత్రం ఎందుకు కట్టుకున్నావు? పదిహేడు కట్టాలి కదా అని నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అవినీతిని వెలికి తీస్తామన్నందుకే ఉలిక్కిపడినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, ద్వారకనాథ్ రెడ్డి వీళ్ళ మనసులో పదహైదు రోజుల నుంచి సోషల్ మీడియా వేదికగా చిల్లర బ్యాచ్, ఎందుకంటే చిల్లర వాళ్ళతో మాట్లాడే స్థాయి నాది కాదు. ఎందుకంటే మా దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు నాకు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇచ్చి గౌరవించినారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఏదైనా గౌరవం ఉందంటే అన్ని కులాలకు ఉన్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎవడో ఒకడు కుక్కలంతా మరుగుతూ ఉండే, ఆ కుక్కలకు సమాధానం చెప్పే స్థాయి నాది కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, ద్వారకనాథ్ రెడ్డి గారు, మీరు ముగ్గురు రండి. మదనపల్లి మెడికల్ కాలేజీలో ఎంత అవినీతి జరిగింది, ఎన్ని ఉద్యోగాలు అమ్మినారు, నేను వస్తా, ఆ రోజు నిరూపిస్తా. నేను ఒక్కనే వస్తా, మీరు ఎంతమందిన రండి. చిల్లరగాళ్ళు మాట్లాడుతున్నారు, చిల్లర చిల్లర వేషాలు వేస్తే కబడ్దారి నేను సందర్భంగా హెచ్చరిస్తున్నా. మేము ఇంకా రెడ్ బుక్ రాజ్యాంగం ఓపెన్ చేయలా. మేము రెడ్ బుక్ రాజ్యాంగం ఓపెన్ చేస్తే మీ తంబలపల్లి, మదనపల్లి, పుంగనూరులో వైసీపీలు ఒక్కరు కూడా ఎవరైతే ఆకతాయిలకు పడు పాల్పడుతున్నారో వాళ్ళు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మీరు ముఖ్యంగా పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, ద్వారకానాథ్ రెడ్డి, మీరు మొక్కాల్సింది చంద్రబాబు నాయుడు కాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. మీకు కిరణ్ కుమార్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో బిల్లులన్నీ క్లోజ్ చేస్తే చంద్రబాబు గారి దగ్గర పోయి మీరు మధ్యవర్తిత్వం చేసి కాళ్ళు పట్టుకునింది మీరే కాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. ఆ రోజు కేంద్రంలో బిల్లులు మీరు ఆమోదించుకొని ఈరోజు మా నారా చంద్రబాబు నాయుడు గారి మీద అదేవిధంగా అపోజిషన్లో రాళ్ళు లేపిస్తారా? దగ్గరలో మీ పతనమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. చిన్న చిన్న కుక్కలందరికీ చెప్తాండ కాకులకు, మీరు ఇంకైనా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ, క్రమశిక్షణ గల కార్యకర్తగా ఉంటా. కానీ నేనేదో పదవులు ఆశించు ఒకడెవడో చెత్తగాడు ఎమ్మెల్సీ కోసమో ఇన్ఛార్జ్ కోసమో అంటాడు. నాకు నేను రాష్ట్రానికే ఇన్ఛార్జ్, మీరు గుర్తుపెట్టుకోవాలా. మీ చెత్త విధుల మాటలన్నీ మాట్లాడితే నేను ఊరుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు క్రమశిక్షణ నేర్పినాడు కాబట్టి ఓపికగా ఉన్నాను. లేదంటే మిమ్మల్ని ఎవరిని ఈ పక్క రానేను. నేను వేదిక ఇచ్చినా కదా, రండి, మీరు ముగ్గురే రండి, అబ్బా కొడుకులు చిన్నాన్న, నేను ఒకరినే వస్తా. ఎన్ని కోట్ల అవినీతి జరిగింది, ఎంత దాంట్లో బిల్లులు తినేసినారు, ఎన్ని ఉద్యోగాలు అమ్మేసినారు అని నేను నిరూపిస్తా. నిరూపించకపోతే క్షమాపణ చెప్తా. కానీ మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఖబర్దారని హెచ్చరిస్తున్నా.